అంబర్పేట రౌండ్ పిల్లర్స్ ఇంత పెద్దగా ఎందుకు వేస్తుర్రు వీళ్ళు? మొత్తం రౌండ్ పిల్లర్స్ వస్తాయని చెప్పారు కదా. అదే వీడేమో రౌండ్ ఉన్న బండ ఉంది వాళ్ళ కొడుతుండు వీడు, గింతగానే వాళ్ళ కొడుతుండు బండ వీడు. ఈ సీసీ రోడ్ కంప్లీట్ చేసారు కదా, వా గ్రేట్ న్యూస్ రా నాయన. అరే ఈ జేసీబీ డ్రైవర్గా నేను చూసినా నేను. అరే వీడు మారేడుపల్లిలో వర్క్ చేసిండు కదా జేసీబీ డ్రైవర్, సేమ్ ఈ డ్రైవర్ మళ్ళీ మల్కాజ్గిరిలో వర్క్ చేస్తుండేందుకు పోవాలరా నాయన ఇక. Hello hi friends, welcome back to my channel. నేను మీ బాబ్జీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా చాలామంది చాలాసార్లు అడిగిన అప్డేట్ ఈరోజు మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మన అంబర్పేట సిగ్నల్ వరకు flyover పిల్లర్స్ అయితే వచ్చేసి అంబర్పేట సిగ్నల్ నుంచి చే నెంబర్ వైపుగా మనకు రెండు సైడ్ల గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయి కదా, ఆ రెండు సైడ్లు ఉన్న గ్రేవ్ యార్డ్స్ మధ్యలో మనకు ఇలాగా రౌండ్ పిల్లర్స్ అనేవి మీ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీ అందరితో షేర్ చేశాను. అదేవిధంగా మన షార్ట్ వీడియోస్లో కూడా మీ అందరితో నేను షేర్ చేశాను ఫ్రెండ్స్. అండ్ గ్రేవ్ యార్డ్స్ దగ్గర మనకు పిల్లర్స్ అనేది ఈ విధంగా రౌండ్ పిల్లర్స్ వస్తాయి అన్నట్టు. ఈ రౌండ్ పిల్లర్స్ని చాలా డీప్ నుంచి మొత్తం ఇంత హైట్ వరకు తీసుకొచ్చిన తర్వాత ఈ రౌండ్ పిల్లర్స్ ఆ విధంగా మొత్తం ఐరన్ సెట్టింగ్ అనేది చేస్తారు. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చేసి మనకి గ్రేవ్ యార్డ్స్ దగ్గర కూడా ఇంతకుముందుకు ఎక్కడైతే మన అంబర్పేట నుంచి చే నెంబర్ సిగ్నల్ వరకు చే rain water pipe line work అవుతుందో ఆ వర్క్ కూడా ఇక్కడ వరకు వచ్చేసి కంటిన్యూగా టువర్డ్స్ చే నెంబర్ వరకు ఈ రెయిన్ వాటర్ పైప్ లైన్ కూడా నడుస్తుంది. అండ్ అదేవిధంగా మీకు అంబర్పేట సిగ్నల్ వరకు flyover పిల్లర్స్ వచ్చేసాయి. ఇక్కడ నుంచి మనకి ఈ టూ పిల్లర్స్ని బేస్ చేసుకొని మెయిన్ పిల్లర్ పెద్దగా హైట్గా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రెండు రౌండ్ పిల్లర్స్ ఉన్నాయి కదా, పెద్ద హైడ్రాలిక్ మిషన్తో డ్రిల్ చేసిన తర్వాత ఇలా మనకు ఐరన్ సెట్టింగ్ లోపల నుంచే రావడం జరుగుతుంది. ఇక్కడ మా ఈ కేబుల్స్ కూడా డ్యామేజ్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే major cables and aerial aerial వేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ కేబుల్స్ డ్యామేజ్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తం రాయి వచ్చేసింది. అక్కడ రాయి రావడం వల్ల ఎక్కడైతే ఆ హైడ్రాలిక్ మిషన్తో డ్రిల్ కొట్టిర్రో ఆ డ్రిల్ కూడా రాయిని ఒక రౌండ్గా డ్రిల్ కొట్టేసి వాళ్ళు దాన్ని బ్రేక్ చేస్తున్నారు అన్నట్టు, ఐరన్ సెట్టింగ్ చేస్తున్నారు అన్నట్టు. అండ్ అదేవిధంగా ఈ రెయిన్ వాటర్ పైప్ లైన్ కూడా కంటిన్యూగా చేస్తున్నారు. అండ్ ఈ రౌండ్ పిల్లర్స్ అయితే ఈ విధంగా వచ్చి ఇక్కడ నుంచి టూ సైడ్ ఉన్న గ్రేవ్ యార్డ్స్ సైడ్ మధ్యలో మనకి అంటే టూ సైడ్ ఉన్న గ్రేవ్ యార్డ్స్ గోడలు ఏం పోవని చెప్పారు. అక్కడనే పిల్లర్ని ఈ రౌండ్ పిల్లర్స్ని బేస్ చేసుకొని పిల్లర్స్ అనేవి హైట్లో రావడం జరుగుతుందని నిన్న నాకు అక్కడ తెలుసుకున్న ఒక అన్న నాకు ఇంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అది మీ అందరితో నేను షేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్. ఎందుకంటే చాలామంది చాలాసార్లు అడిగారు, భయ్యా జర గ్రేవ్ యార్డ్ దగ్గర ఏం అప్డేట్ ఉన్నా చెప్పండి, గ్రేవ్ యార్డ్ దగ్గర ఏమున్నా కానీ కొంచెం మాకు వీడియో వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పాను. ప్రజెంట్ అందరు అడిగారు కాబట్టి ఈ వీడియో చేసి మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
మన గ్రేవ్ యార్డ్ దగ్గర ఈ ప్రజెంట్ అయితే ఈ వర్క్ రెండు వర్క్లు అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఈ రౌండ్ పిల్లర్స్ వర్క్ అయితే మెయిన్గా నడుస్తుంది ఫ్రెండ్స్. అట్లా ఈ వాటర్ లైన్ కూడా కంటిన్యూగా చేస్తున్నారు. ఈ టెంపుల్ వాల్ కానీ అక్కడ గ్రేవ్ యార్డ్స్ వాల్స్ కానీ ఆ గోడలు ఏం ఏం పోవంట. అక్కడ మధ్యలోనే ఏదైతే జాగా ఉందో అక్కడనే మనకు రౌండ్ రౌండ్ పిల్లర్స్ అని చుట్టూ స్టే నెంబర్ సిగ్నల్ యువతల వరకు ఈ రౌండ్ రౌండ్ పిల్లర్స్ అటు రెండు ఇటు రెండు అటు రెండు ఇటు రెండు వేసుకుంటా దగ్గర దగ్గర ఒక నలభై యాభై పిల్లర్ల వరకు వస్తాయంట. అవి బేస్ చేసుకొని మెయిన్ పిల్లర్ రావడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ మీకు హైడ్రాలిక్ రౌండ్ పిల్లర్ నడుస్తుంది కదా, అక్కడ వరకు మసీదు కూడా కనిపిస్తుంది మనకు దూరంలో. అక్కడ వరకు కూడా మనకి round pillars right side left side total graveyards పక్కన మనకు రావడం జరుగుతుంది. గ్రేవ్ యార్డ్స్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదని చెప్పారు. అండ్ అదేవిధంగా శ్రీరమణ థియేటర్ ఆపోజిట్ కూడా రెయిన్ వాటర్ పైప్ లైన్ చేస్తామని చెప్పారు. పైపులు అయితే కొత్త పైపులు రావడం జరిగింది థియేటర్ పక్కన. అండ్ అదేవిధంగా అంబర్పేట సిగ్నల్ దగ్గర కూడా మనకు అంబర్పేట సిగ్నల్ వరకు కూడా మనకు ఆల్మోస్ట్ పైన వరకు కూడా కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. అండ్ అంబర్పేట సిగ్నల్ దగ్గర పిల్లర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నా cable రూట్లో వచ్చేసి east Anandbagh sorry east Marredpally teachers colony దగ్గర, అంటే మన రైల్వే నిలయం back side Bharat petrol pump పక్కన మనం అడ్డగుట్ట వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ అడ్డగుట్ట వెళ్ళే అండ్ సంగీత్ చౌరస్తాకు మనం షార్ట్ కట్లు వెళ్తాం కదా, ఆ రూట్లో సీసీ రోడ్ వర్క్ అనేది కంటిన్యూగా చేస్తున్నారు ఫ్రెండ్స్. అది అప్డేట్ అది. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ ఇదే కాంట్రాక్టర్ వాళ్ళు ఇక ఇక్కడ ఏదైతే మారేడుపల్లి చేసిన వర్క్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి మల్కాజ్గిరి మిర్జాలగూడ వైన్స్ ఉంది కదా, మల్కాజ్గిరి మిర్జాలగూడ వైన్స్ లెఫ్ట్ తీసుకుంటే మనం తుకారం గేట్ సైడ్ వెళ్తాం కదా, తుకారం గేట్ సైడ్ కూడా మనకు కాలనీస్ ఉన్నాయి కదా, ఆ కాలనీస్ రోడ్స్ అని డ్యామేజ్ ఉన్నాయని చెప్పి కొత్త రోడ్లు శాంక్షన్ అని చెప్పేసి రోడ్లు వేస్తున్నారు. ఇక్కడ కూడా కేబుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా కేబుల్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి అదర్ network కేబుల్స్ ఉన్నాయి, మావి కూడా ఉన్నాయి కాబట్టి ఈ కాలనీలో కూడా మా కేబుల్స్ సేవ్ చేసుకోవడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉన్నది. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినా కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందిస్తారని. అండ్ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కూడా ఈ కాలనీకి సంబంధించిన వీడియో షార్ట్ వీడియోస్ మీరు అప్లోడ్ చేస్తాను. Thank you for watching this video. Subscribe, like, share, comment.